మా గ్రామంలో ఒక ఆవిడ ఉన్నది. ఆవిడ ఒక ఆర్సీఎం భక్తురాలు. వాళ్ళ ఊరిలో సంవత్సరానికి ఒకసారి తిరణాలు చేస్తారు. అలాంటి ఊరిలో పుట్టి పెరిగిన ఆవిడ మా గ్రామంలో, ఈయన పచ్చి విగ్రహారాధికుడు, డబ్బు ఆశ, 150 ఎకరం పొలం ఉంది, రైస్ మిల్ ఉంది. ఆ ప్రాంతానికి వడ్లాడిచ్చే మిల్లు అది ఒకటే. 2-3 ఊర్ల నుంచి అక్కడికి వడ్లు వస్తాయి, డబ్బు బాగా వస్తుంది, పెద్ద ఇల్లు, దివాణం. అయితే ఆవిడ ఆర్సీఎం భక్తురాలైనప్పటికీ కూడా ప్రభు మీద ఉన్న భయంతో పరిశుద్ధంగా బ్రతికింది. భర్త ఏం చేశాడు అంటే వడ్డీ వ్యాపారం చేయడం కోసం అని చెప్పి విజయవాడ వచ్చాడు. విజయవాడ వచ్చి లారీలకి ఫైనాన్స్ ఇస్తూ ఉన్నాడు. తాగడం, పేకాటాడటం, అపవిత్రమైన జీవితం జీవిస్తూ ఉన్నాడు. ఆమెకి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకులను దగ్గర పెట్టుకొని ఈవిడ ప్రార్థన చేయిస్తూ ఉండేది. స్కూల్కి వెళ్ళబోయే ముందు గదిలో పెట్టి ప్రార్థన చేసి స్కూల్కి పంపేది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అయ్యి హోంవర్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ గదిలో పెట్టుకొని ప్రార్థన చేసుకునేది. తండ్రి ఏమో హాల్లో తాగుతూ ఉండేవాడు. బిడ్డలు కొడుకు, అది బిడ్డలు భార్య ప్రార్థన చేస్తూ ప్రార్థనలో పెంచింది. వాళ్ళు చౌదరీస్ అయ్యారు. ఒక ప్రేమించటం అంటే ఏంటో తెలియదు, ఒక గొడవకి వెళ్ళటం తెలియదు ఆ పిల్లలకి, చివరికి బంధువులు కూడా తెలియదు ఆ వాళ్ళకి. బంధువులంతా విగ్రహారాధన సంబంధంగా అపవిత్రంగా కొంతమంది బ్రతుకుతూ ఉంటే వాళ్ళ ఇళ్ళకి పిల్లల్ని పంపించలేదు. పంపించకుండా పెంచింది. వాళ్ళందరూ కూడా ఆవిడని తిట్టిపోస్తూ ఉండేవాళ్ళు. అందరు తిట్టిపోస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ మాటలు విన్నటువంటి భర్త వచ్చి ఈవిని కొట్టేస్తూ ఉండేవాడు. పిల్లల్ని బంధువులకు దూరం చేసేవని కొడుతూ ఉండేవాడు. అందరూ తలా ఒక మాట నన్ను అంటున్నారు అని నిందిస్తూ ఉండేవాడు. తాగుతూ ఉండేవాడు, తిరుగుతూ ఉండేవాడు. కానీ ఆవిడ అవేమీ ఆవిడ పట్టించుకోకుండా ఓర్చుకొని ప్రార్థన చేస్తూ ఉంది. ఒకానొక దినమందు కోట్ల రూపాయలు అన్ని పోయినాయి.
అన్ని పోయినాయి. ఆత్మహత్య చేసుకునే స్థితికి వచ్చాడు ఆయన. ఆ భార్య ఆ బిడ్డలు చేసిన ప్రార్థనకి ఆ భర్త మారిపోయాడు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఆ భర్త మారిపోయాడు. మారిపోయి ఏం చేశాడు అంటే, ఇక విజయవాడలో వద్దు, మన సొంతూరులో ఇల్లుంది, కొద్దిపాటి భూమి ఉంది, అది చూసుకుందామని వచ్చేసి పొగాకు బేరళ్ళు ఉన్నాయి, అక్కడ పొగాకు పండిస్తారు. ఆయన ఆ పొగాకు బేరలను పడేసి, ఇక పొగాకు మనం పండించకూడదు, పొగాకు కాల్చకూడదు అని చెప్పి వాటిని పడేసి, పొగాకుని బేళ్లు బేళ్లుగా పెట్టుకోవడానికి పెద్ద కష్టం ఉంటుంది, దాన్ని శుభ్రం చేసి చర్చిగా పెడితే ఒక 5గురు వచ్చేవాళ్ళు. ఎవరో ఒక దైవజనుని పిలిపించుకొని ఈ 5గురు కూర్చొని వాక్యం చెప్పించుకుంటుండేవాళ్ళు. అట్లా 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 విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ బిడ్డల్ని జాగ్రత్తగా చదివించుకుంటే బిడ్డలిద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి, ఇద్దరు కోడళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. నలుగురు కలిసి 25 లక్షలు అట్ట పెట్టి మళ్ళీ మంచి స్లాబ్ వేశారు చర్చికి. ఒక రోజున ఆ త్రిమూర్తి అన్న ఆయన తెనాలి దగ్గర రైల్వే స్టేషన్లో కూర్చుంటే అతని బాల్యకాలపు మిత్రుడు ఆ రైలు ఎక్కుదామని చూశాడంట. ఎవరో ఈ త్రిమూర్తి, ఏంటి ఇట్టొచ్చావు, బాగున్నావా, ఏంటి ఎట్టయిపోయావు ఏంట్రా అంటే, ఇట్లాగ డబ్బంతా పోగొట్టుకున్నాను ఫైనాన్స్ వ్యాపారంలో, తాగుడికి పార్టీలకి పోగొట్టుకున్నాను, ఇప్పుడు ఏమి లేదు, యేసు ప్రభు నమ్ముకున్నాను, ఆరోగ్యం ఉంది, ప్రశాంతంగా ఉన్నాను, మరి ఎక్కడికి రా అంటే ఇట్ట కొడుకు దగ్గరకు పోతున్నా అన్నాడట. ఓ పని చేయి, నీ కొడుకులకి నేను లోన్ ఇస్తాను కానీ వాళ్ళతో సంతకాలు పెట్టి ఆ డబ్బుతో ఎందుకు పనికిరాని పొలాన్ని కొనరా అన్నాడట. ఎందుకు పనికిరాని పొలాన్ని కొను ఆ డబ్బుతో, నీ కొడుకులు ఉద్యోగంగా వాళ్ళే కిస్తీలు కట్టుకుంటారులే అన్నాడంట. ఓ 10 లక్షలు పెట్టి 10 ఎకరాలు కొన్నాడు. వాగొడ్డున ఎద్దులు మేసే స్థలం అది, బీడు భూమి అంటారు. 10 లక్షలు పెట్టి 10 ఎకరాలు కొన్నాడు. ఇంకొక 10 లక్షలు పెట్టి 2 ఎకరాలు అమరావతి విజయవాడ రోడ్లో కొన్నాడు.
ఇంతలో అమరావతి రాజధాని అన్నారు. ఇంకేముంది, 1,00,000 రూపాయలు పెట్టి ఎకరం కొన్నది 10 లక్షలు అయింది ఎకరం. అమరావతి విజయవాడ రోడ్లోది 2 కోట్లు అయింది ఎకరం. అవి అమ్ముకున్నారు, విశాఖపట్నం దగ్గర కొన్నారు. రాజధాని విశాఖపట్నం అనేసరికి అక్కడ పెరిగింది. అతను లోకస్తుడిగా ఉన్నప్పుడు ఏదైతే పోగొట్టుకున్నాడో దానికి అనేక రెట్లు దేవుడు ఆయనకిచ్చారు. తాగాడు, వ్యభిచరించాడా, జోదాలాడా, భార్యను కొట్టాడా, తిట్టాడు, బతికిందేదో బతికాడు. ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఎలాగ ప్రభు కోసం బతకాలి అలా బతికారు వాళ్ళు. అందుకని వాళ్ళ పిల్లల్ని ప్రభువులు అలా పెంచుకున్నారు. అందుకని వాళ్ళ రోజున వాళ్ళు ఆ పోగొట్టుకున్నంత పొందుకున్నారు. కనుక దేవుని సన్నిధికి వచ్చిన దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఒక తల్లి బిడ్డల్ని ఆ రకంగా దేవుళ్ళో పెంచుకుంది. మీరు అనుకుంటారు నా భర్త మారలేదు, అక్కడ భర్త మారాడా? మారలేదు. కానీ బిడ్డల్ని జాగ్రత్తగా పెంచుకుంది ఆవిడ, కొడుకుల్ని. ఇప్పటికీ ఆ తల్లి మాట జవదాటరు వాళ్ళిద్దరు కొడుకులు. వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చింది నా దగ్గరికి ఒకసారి. వచ్చి వాళ్ళు చెప్పింది, ఓ పెద్దోడా చిన్నోడా ఇప్పుడు దొరికాడు, ఆ రోజు మన చర్చి వార్షికోత్సవం అంతా అయిపోయింది, 12 అయింది అర్ధరాత్రి, మా ముందు గదిలో ఉన్నారు. పెద్దోడా చిన్నోడా ఇప్పుడు దొరికాడు, మీరు ఇక దొరకడు, ఆయన బిజీ అయిపోతాడు, ఇప్పుడే మీకు బైబిల్ గురించి ఉన్న సందేహాలన్నీ అన్నని అడిగి తెలుసుకోండి అని తెల్లారి 7 వరకు చెప్పించింది కొడుకులకి. వాళ్ళు అడిగారు తెల్లారి 7 వరకు వాళ్ళకి అన్నీ చెప్పాను. అప్పుడు ఆవిడ అంటది, నేను చర్చి నడిపించే రోజుల్లో ఆ చర్చి పక్కనే పొగాకు బేరని దగ్గర నువ్వు కర్రేస్తూ బొగ్గేస్తూ ఆకుగా పొగ కాలుస్తూ ఉండేవాడివి, బూడిదలో పడుకున్నావు. ఆ పక్కనే నువ్వు ఎంత అపవిత్రంగా బ్రతికావో మాకు తెలుసు. అలాంటోడివి ఇంత ఎట్ట తెలుసుకున్నావయ్యా, నీలాంటోడు కొడుకుగా పుడితే బాగుండన్నది ఆవిడ.
చౌదరి ఆవిడే బిడ్డలు కట్ట నేర్పుకుంది. వాళ్ళిద్దరికి నా ముందే చెప్పింది, బైబిల్ గురించి మీకేం తెలియపోయినా అన్నను అడగండిరా. ఆమె చౌదరీస్ అయ్యా, వాళ్ళ బజార్లోకి రానీరు మనోళ్ళని, గేట్ ఉంటది అక్కడ. ఆమె ప్రభువుని తెలుసుకొని ఆ హద్దుల్ని చెరిపేసేసింది. ఆ బజార్ ఇప్పుడు దేవుడి బిడ్డలతో నడుస్తా ఉంటారు. ఒక తల్లి అలాగ బిడ్డలను పెంచుకుంది. మనకు సాధ్యం కాదా?